Friends, welcome to my channel Sreeju's Note Book. ఈరోజు మన వీడియోలో సూక్ష్మ బోధనలోని సోపానాలు, steps involved in micro teaching process అనే టాపిక్ గురించి అయితే డిస్కస్ చేద్దాము. ఫ్రెండ్స్, ఇది బయాలజీ మెథడ్స్లో ఒక ఇంపార్టెంట్ టాపిక్గా మనం చెప్పుకోవచ్చు. మనకి సూక్ష్మ బోధనలో మొత్తం 11 సోపానాలు అయితే ఉన్నాయి. వీటిని ఆర్డర్లో కూడా గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఒక్కొక్క సోపానంలో ఏం జరుగుతుంది అనేది కూడా మనం తెలుసుకోవాలన్నమాట. సో మరిగా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి మీ యొక్క స్నేహితులకు మన ఛానల్ని సజెస్ట్ చేయండి. సూక్ష్మ బోధనకు సంబంధించినటువంటి ప్రీవియస్ వీడియోస్ చూడని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ వెళ్ళి చూడండి. సో ఇక చూసుకుందాము. సూక్ష్మ బోధనలో చెప్పుకున్నట్లు 11 సోపానాలు అయితే మనకు ఉన్నాయి కదా. ఫస్ట్ ఒక్కొక్కటి ఏంటో స్టెప్ బై స్టెప్ చూద్దాము. ఫస్ట్ వన్ వచ్చేసి పరిచయం, ఓరియంటేషన్. సెకండ్ వన్ వచ్చేసి బోధనా నైపుణ్యాలను హాజరుపరచటం, స్కిల్ ప్రజెంటేషన్. బోధనా నైపుణ్యాల ఎంపిక, సెలక్షన్ ఆఫ్ టీచింగ్ స్కిల్స్. నైపుణ్య ప్రదర్శన, స్కిల్ డెమాన్స్ట్రేషన్. సూక్ష్మ బోధనా పథకం తయారీ, preparation of micro lesson plan. సూక్ష్మ బోధనా వాతావరణం సృష్టించటం, క్రియేటింగ్ మైక్రో టీచింగ్ అట్మాస్ఫియర్. బోధనా నైపుణ్య అభ్యాసం, స్కిల్ ప్రాక్టీస్. పరిపుష్టి, ఫీడ్బ్యాక్. పునః పథక రచన, పునఃబోధన, పునః పరిపుష్టి. సో ఈ 11 కూడా మనకి మైక్రో టీచింగ్లో ఉన్నటువంటి స్టెప్స్ అన్నమాట. మరి ఫస్ట్ స్టెప్ వచ్చేసి పరిచయం, ఓరియంటేషన్ అంటే ఏంటో చూద్దాం. బోధనా శిక్షణ కార్యక్రమంలో భాగంగా సూక్ష్మ బోధనలోని భావన, దాని ప్రాముఖ్యత, లక్షణాలు, బోధనా నైపుణ్యాల గురించి ఛాత్రోపాధ్యాయులకి ముందుగా వివరణ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఛాత్రోపాధ్యాయులు బీఈడి టీటీసీ చేసేటువంటి స్టూడెంట్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫస్ట్ టైం బ్లాక్ టీచింగ్స్కి వెళ్ళే ముందు మనం గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క మైక్రో టీచింగ్ అనేది బ్లాక్ టీచింగ్స్లో జరుగుతూ ఉంటుంది ఎక్కువగా. అట్లా ఛాన్స్ లేనప్పుడు ఆ యొక్క తరగతి గదుల్లోనే విద్యార్థులని గ్రూపులుగా డివైడ్ చేసి కూడా చేస్తారనమాట. సో ఆ విద్యార్థులు ఎవరైతే మొదటిసారి బ్లాక్ టీచింగ్స్కి వెళ్ళే వాళ్ళు ఉంటారో వాళ్ళకి సూక్ష్మ బోధన మీద అసలు అవగాహన అనేటువంటిది ఉండదన్నమాట. అసలు ఏం జరుగుతుంది, ఎంతమంది ఉంటారు, ఎలా చెప్పాలి, ఏం పరికరాలను ఉపయోగించాలి అనేటువంటి పరిచయం ఏమీ ఉండదు. కాబట్టి సూక్ష్మ బోధన అంటే ఏంటి, దాని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, దాని లక్షణాలు ఏంటి, మళ్ళీ అందుట్లో మనం ఉపయోగించాల్సినటువంటి టీచింగ్ స్కిల్స్ ఏంటి, ఇవన్నీ కూడా ఎవరైతే ఉపాధ్యాయులు ఉన్నారో వాళ్ళు ఛాత్రోపాధ్యాయులకి వివరించడం జరుగుతుందన్నమాట. అది పరిచయం అంటే. నెక్స్ట్ వచ్చేసి బోధనా నైపుణ్యాలను హాజరుపరచటం, స్కిల్ ప్రెజెంటేషన్. తరగతిలో బోధించేటప్పుడు బోధనలో ఏ దశలో ఏ బోధనా నైపుణ్యాలు ప్రదర్శించాలో వాటి అంశీభూత ప్రవర్తనలు, బోధనా నైపుణ్యాల ప్రాధాన్యత చర్చించబడుతుంది.
అంటే ఏంటంటే సూక్ష్మ బోధనలో ఉపయోగించాల్సినటువంటి బోధనా నైపుణ్యాలను ఆ యొక్క ఛాత్రోపాధ్యాయులకు వివరిస్తారనమాట. వాటి యొక్క ప్రాధాన్యత ఏంటి అనేటువంటిది వాళ్ళల్లో వాళ్ళకి డిస్కషన్స్ని క్రియేట్ చేస్తారనమాట. అది స్కిల్ ప్రజెంటేషన్ అంటే. చూడండి ఫ్రెండ్స్, ఎక్కువగా కన్ఫ్యూజ్ అయ్యే స్టెప్స్ వచ్చేసి స్కిల్ ప్రజెంటేషను, స్కిల్ డెమాన్స్ట్రేషన్, ఈ రెండింటికే ఎక్కువ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారనమాట. సో ఏం కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇక్కడ చూడండి, బోధనా నైపుణ్యాలను హాజరుపరచడం, ఇది నైపుణ్య ప్రదర్శన. ఓకే, నెక్స్ట్ వచ్చేసి బోధనా నైపుణ్యాల ఎంపిక. మనం మన తరగతి గదిలో మన టాపిక్కి సంబంధించి, మనం సెలెక్ట్ చేసుకున్నటువంటి టాపిక్కి సంబంధించి ఏ ఒక్క పరికరాలను మనం ఉపయోగించాలి, ఎలాంటి బోధనా నైపుణ్యాలని మనం ఎంపిక చేసుకోవాలి, ఏ ఒక్క బోధనా పద్ధతిని మనం ప్రదర్శించాలి అనేవన్నింటినీ కూడా డిస్కస్ చేసుకొని సెలెక్ట్ చేసుకుంటారనమాట. మన టాపిక్కి సంబంధించిన విధంగా మన యొక్క బోధనా నైపుణ్యం అనేది లేదంటే టీచింగ్ మెథడ్ అనేది దేని మీద ఆధారపడి ఉంటుందంటే మనం సెలెక్ట్ చేసుకున్నటువంటి టాపిక్ మీద లేదంటే మనం చెప్పాల్సినటువంటి పాఠం మీద ఆధారపడి ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నైపుణ్య ప్రదర్శన. బోధనా నైపుణ్యాలను ఉపాధ్యాయ శిక్షకులు ప్రదర్శనలు నిర్వహిస్తారు. వివిధ పరికరాల ద్వారా దృశ్య శ్రవ్య అనుభవాలను అందిస్తారు. సో అర్థమవుతుందా? ఇక్కడ మనం ఏదైతే బోధనా నైపుణ్యాన్ని ఎంపిక చేసుకున్నామో దాన్ని మనం ప్రదర్శిస్తామన్నమాట. ఛాత్రోపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రదర్శిస్తారు. ఇక్కడ అలాగే బోధనా అనుభవాలు అంటే ఏంటంటే టిఎల్ఎమ్స్ ఉంటాయి కదా, వాటిని కూడా మనం ఉపయోగించవచ్చు అనమాట. దృశ్యంగా అంటే కనిపించేవి, వినిపించే వాటిని కూడా మనం పిల్లలకి చూపించవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి సూక్ష్మ బోధనా పథకం యొక్క తయారీ, preparation of micro lesson plan. ఇది బాగా తెలుసు అనమాట, రికార్డ్స్ రాసి ఉంటారు, లెసన్ ప్లాన్స్ రికార్డ్స్. ఛాత్రోపాధ్యాయులు బోధనా నైపుణ్యాన్ని ఎంపిక చేసుకొని దానిని అభ్యాసం చేయడానికి తగిన పాఠ్యాంశాన్ని 5-10 నిమిషాల సమయానికి తగిన పథకం తయారు చేసుకుంటారు. మనం బోధనా నైపుణ్యాన్ని ఎంపిక చేసుకున్న తరువాత మనం బోధించాల్సినటువంటి పాఠానికి సంబంధించినటువంటి పాఠ్య పథకాన్ని, అంటే మనం ఏం చెప్పాలి, ఏం క్వశ్చన్స్ అడగాలి, ఏం టిఎల్ఎమ్స్ మనం పిల్లలకి ప్రదర్శించాలి అనేటువంటి దాన్ని మనం ముందుగానే ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటాం అనమాట. అది ఎలా ఉండాలంటే 5-10 నిమిషాలే మనం బోధించేది, అంతేగాని 45 మినిట్స్ పీరియడ్ టైం మనకు అవసరం లేదు. మనం ముందే చెప్పుకున్నాం కదా, సూక్ష్మ బోధనలో కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ ఉంటాయి అన్నమాట. ఏంటి? విద్యార్థుల యొక్క సంఖ్యను తగ్గించడము, బోధనా సమయాన్ని తగ్గించడము, బోధనా పాఠ్యాంశాన్ని నిడివిని తగ్గించడం, ఇలా ఉంటాయి. కాబట్టి మనం కేవలం 5-10 నిమిషాల బోధనకి సరిపోయేటువంటి లెసన్ ప్లాన్ని ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. నెక్స్ట్ది సూక్ష్మ బోధనా వాతావరణాన్ని సృష్టించటం. అంటే అసలు మనం ఇదంతా సెలెక్ట్ చేసుకున్న తర్వాత మెయిన్ ఏంటి కావాల్సింది క్లాస్ రూమ్ అనమాట. ఆ ఎన్విరాన్మెంట్ని మనం క్రియేట్ చేసుకోవాలి.
ఇక్కడ తోటి విద్యార్థులే తరగతి విద్యార్థులుగా పాల్గొంటారు. అర్థమవుతుందా? తోటి విద్యార్థులే అంటే మన టీటీసీ కానీ బీఈడి క్లాస్ రూమ్లో ఉన్నటువంటి మన తోటి విద్యార్థులే అక్కడ విద్యార్థుల్లాగా పాల్గొంటారనమాట. ఓకేనా? చూడండి, నైపుణ్య సాధనకు కావలసిన తరగతి వాతావరణం కృత్రిమంగా కల్పించబడుతుంది. సో ఇది ఇంపార్టెంట్ అనమాట. బోధనా నైపుణ్య అభ్యాసం, స్కిల్ ప్రాక్టీస్. సరళమైన తరగతి గది వాతావరణంలో ఉపాధ్యాయ శిక్షకుని పర్యవేక్షణలో నైపుణ్య ప్రదర్శనను నిర్వహిస్తారు. చెప్పుకున్నాం కదా, మన సీనియర్స్ టీచర్స్ ముందు మనం సెలెక్ట్ చేసుకున్నటువంటి టీచింగ్ స్కిల్ని, మనం ఉపయోగించాల్సినటువంటి బోధనా పరికరాలని మన తోటి విద్యార్థుల ముందు, మన యొక్క ఉపాధ్యాయ పర్యవేక్షకుడి ముందు మనము ఈ యొక్క నైపుణ్యాన్ని, బోధనా నైపుణ్యాన్ని ప్రదర్శించాల్సినటువంటి అవసరం ఉంటుందన్నమాట. ఇది సుమారు 10-15 నిమిషాలు 5 నుంచి 10 మంది విద్యార్థులకు నిర్వహించబడుతుంది. ఓకేనా? సో టీచింగ్ టైం అనేటువంటి తక్కువ ఉంటుంది, స్టూడెంట్స్ స్ట్రెంత్ కూడా తక్కువ ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఫీడ్బ్యాక్. పరిశీలన ద్వారా ఉపాధ్యాయ శిక్షకుడు తోటి విద్యార్థుల ద్వారా ఛాత్రోపాధ్యాయుని ప్రదర్శనపై పరిపుష్టి అందచేయబడుతుంది. వీడియో లేదా ఆడియో రికార్డింగ్ ద్వారా స్వీయ మూల్యాంకనం కూడా పొందవచ్చు. సో ఇక్కడ మనకి ఫీడ్బ్యాక్ అనేది 3 రకాలుగా వస్తుందన్నమాట. ఫస్ట్ వన్ వచ్చేసి మన టీచర్ ట్రైనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అంటే సీనియర్ టీచర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన క్లాస్ వింటారు కదా, వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇస్తారు. అలాగే మన తోటి విద్యార్థులు కూడా ఫీడ్బ్యాక్ ఇస్తారనమాట. యాక్చువల్గా దీనికి సంబంధించి మనకు ఒక రికార్డు కూడా ఉంటుందన్నమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం మన యొక్క టీచింగ్ని మూల్యాంకనం చేసుకోవడానికి ఆడియో రికార్డింగ్ లేదా వీడియో రికార్డింగ్ కూడా ఉంటుందన్నమాట. అంటే వీడియోస్ తీస్తారు, లేదంటే మన ఆడియోని రికార్డ్ చేస్తారనమాట. అట్లా మన యొక్క టీచింగ్ని మనం చూసుకొని మనం ఏం మిస్టేక్స్ చేసుకున్నామని స్వీయంగా మనం కూడా మూల్యాంకనం చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి పునః పథక రచన. ఇదేంటంటే మనకి ఫీడ్బ్యాక్ ఇస్తారు కదా, ఆ ఫీడ్బ్యాక్లో ఏమైనా మిస్టేక్స్ ఉన్నట్లయితే, యాక్చువల్గా మనం ఫస్ట్ టైము ట్రైనింగ్లో ఉంటున్నాం కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒక మిస్టేక్ అయితే ఉంటుంది. సో ఆ మిస్టేక్స్ని దృష్టిలో పెట్టుకొని మన యొక్క బోధనా నైపుణ్యాల పథకాన్ని మళ్ళీ తిరిగి తయారు చేసుకోవాలన్నమాట. అంటే మళ్ళీ లెసన్ ప్లాన్ని తయారు చేసుకోవాలి. నెక్స్ట్ పునఃబోధన, మళ్ళీ అట్లా రెండోసారి తయారు చేసుకున్నటువంటి లెసన్ ప్లాన్ని మళ్ళీ మనం తరగతి గదిలో వాళ్ళ ముందు బోధించాల్సి ఉంటుందన్నమాట. మళ్ళీ పునః పరిపుష్టి, మళ్ళీ రెండోసారి కూడా మనకి ఫీడ్బ్యాక్ అనేది లభిస్తుంది తోటి విద్యార్థుల ద్వారా, ఉపాధ్యాయ శిక్షకుల ద్వారా. మన ప్రదర్శనలో, మన బోధనా నైపుణ్య ప్రదర్శనలో ఉన్నటువంటి లోటుపాట్లను తిరిగి నైపుణ్య అభ్యాసకుడికి అందజేస్తారు. అంటే మనకి మళ్ళీ చెప్తారనమాట.
ఈ విధంగా సూక్ష్మ బోధన పథకం తయారీ దశ నుంచి పునఃపరిపుష్టి వరకు జరిగే సోపానాలన్నీ బోధనా నైపుణ్యం సాధించేంత వరకు పునరావృతం చేయబడతాయి. అందుకే దీన్ని సూక్ష్మ బోధనా వలయం అంటారు. మళ్ళీ పునఃపరిపుష్టి తర్వాత కూడా మళ్ళీ మనకి ఇంకా ఏమైనా లోటుపాట్లు అంటే మిస్టేక్స్ ఉన్నట్లయితే మళ్ళీ మనం పునః పథక రచన చేసుకోవాలి, మళ్ళీ బోధించాలి, మళ్ళీ మనకి పరిపుష్టి లభిస్తుంది. మళ్ళీ ఇంకా ఏమైనా మిస్టేక్స్ ఉంటే మళ్ళీ రచన, మళ్ళీ బోధన, మళ్ళీ పరిపుష్టి. సో ఇట్లా మనం నేర్చుకోవాల్సినటువంటి బోధనా నైపుణ్యం ఏదైతే ఉందో దాంట్లో మనం పర్ఫెక్ట్ అయ్యేంత వరకు కూడా ఈ యొక్క సైకిల్ అనేది రిపీట్ అవుతూనే ఉంటుంది. కాబట్టి దీన్ని సూక్ష్మ బోధనా వలయం అంటారు. మళ్ళీ ఒకసారి చూద్దాం చూడండి, సోపానాలు ఏమేమి ఉన్నాయంటే 11 ఉన్నాయి. ఫస్ట్ వన్ వచ్చేసి పరిచయము, తర్వాత బోధనా నైపుణ్యాలను హాజరుపరచటం, నెక్స్ట్ బోధనా నైపుణ్యాల ఎంపిక, నైపుణ్య ప్రదర్శన, బోధనా పథకం తయారీ, సూక్ష్మ బోధనా వాతావరణాన్ని సృష్టించటం, బోధనా నైపుణ్య అభ్యాసం, పరిపుష్టి, పునఃరచన, పునఃబోధన, పునఃపరిపుష్టి. సో ఇవి సూక్ష్మ బోధనలో ఉన్నటువంటి సోపానాలు. ఫ్రెండ్స్ చూడండి, ఈ సోపానాలను గుర్తుపెట్టుకోవడానికి నేను ఒక చిన్న కోడ్ అయితే చెప్తానమాట. ఊప్స్ డిపిఏపిఎఫ్, ఓకేనా? ఓపిఎస్ ఊప్స్ డిపిఏపిఎఫ్ అనమాట. ఈ యొక్క కోడ్తో మనకి 8 స్టెప్స్ అయితే ఈజీగా గుర్తుంటాయి. లాస్ట్ 3 సేమ్ కాబట్టి మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఫస్ట్ ఓ మీన్స్ ఏంటంటే ఓరియంటేషన్ అనమాట. నెక్స్ట్ పి అంటే skill presentation, next selection of teaching skills, skill demonstration, preparation of micro lesson plan. Next ఏమొస్తుంది? Creating micro teaching atmosphere. Next P వచ్చేసి స్కిల్ ప్రాక్టీస్, నెక్స్ట్ ఫీడ్బ్యాక్ అనమాట. ఊప్స్ డిపిఏపిఎఫ్, ఓకేనా? మనం ఇంగ్లీష్లో ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. ఇవి 8 స్టెప్స్ అనమాట. ఇక లాస్ట్ 3 స్టెప్స్ వచ్చేసి ఏంటి? పునఃపథక రచన, పునఃబోధన, పునః పరిపుష్టి. ఒకసారి చూడండి. ఓ మీన్స్ ఓరియంటేషన్, ఓరియంటేషన్ అంటే పరిచయము. పి అంటే ప్రజెంటేషన్, బోధనా నైపుణ్యాలను హాజరుపరచటం. హాజరు చెప్తాం కదా, ప్రజెంట్ మిస్ అని, సో అట్లా అనమాట. Next selection of teaching skills, బోధనా నైపుణ్యాలను ఎంపిక చేసుకోవడం. డెమాన్స్ట్రేషన్ అంటే స్కిల్ డెమాన్స్ట్రేషన్, నైపుణ్య ప్రదర్శన. Next preparation of micro teaching lesson plan, సూక్ష్మ బోధనా పథకాన్ని రచించడం. క్రియేటింగ్ మైక్రో టీచింగ్ అట్మాస్ఫియర్, సూక్ష్మ బోధనా వాతావరణాన్ని సృష్టించటం. నెక్స్ట్ ప్రాక్టీస్, బోధనా నైపుణ్య అభ్యాసము. ఫీడ్బ్యాక్ అంటే పరిపుష్టి. తర్వాత వచ్చేసి లాస్ట్ 3 పునః పథక రచన, పునఃబోధన, పునః పరిపుష్టి. మళ్ళీ ఒకసారి చూడండి, ఊప్స్ డిపిఏపిఎఫ్, ఊప్స్ డిపిఏపిఎఫ్, ఊప్స్ డిపిఏపిఎఫ్, ఓకేనా? సో ఇట్లా గుర్తుపెట్టుకోండి ఈజీగా. Thank you for watching. Please subscribe to Sreeju's Note Book.